కర్మ ధ్యానం ద్వారా ఆర్థిక పరిస్థితినైనా పరిష్కరించుకోవచ్చా? ప్రసాద్ మాస్టర్, ఈ కర్మ ధ్యానంలో పైనున్న మాస్టర్స్ని ఏ సమస్యనైనా అడగవచ్చా? ఆర్థికపరమైన బాధలు కూడా కర్మలో భాగమేనా? వంశీ మాస్టర్, చక్కగా అడగవచ్చు. అయితే ఏ పని చేయకుండా ధనం రాలేదంటే అది కర్మ వలన కాదు, సోమరితనం, అత్యాశ వలన. ఎంతో కష్టపడి పని చేసినా ఫలితం లేకపోయినా, లేదా ఎంతో జాగ్రత్తగా దాచుకున్న డబ్బు పోయినా అది కర్మ కారణం అవుతుంది. కనుక మీరు అనుభవిస్తున్న ఆర్థిక, మానసిక, శారీరక సమస్యలన్నీ ఏవైనా సరే పరిశీలించుకొని పరిష్కరించుకోవచ్చు. ప్రతిదానికి ఒక కారణం ఖచ్చితంగా ఉంటుంది. మీరు కారణాన్ని పట్టుకొని కార్యాన్ని సాధించుకోవచ్చు. మళ్ళీ మాస్టర్, శరీరపరమైన సమస్యకి ఉబ్బసం వ్యాధి ఉన్న వ్యక్తి అనుభవం ఉదాహరణకు చెప్పారు. మానసికానికి భార్యాభర్తల సమస్యను ఉదాహరణగా చెప్పారు. ఆర్థికపరమైన కర్మని తొలగించుకున్న అనుభవం ఎవరిదైనా చెప్పండి. వంశీ మాస్టర్, ఒకసారి నెల్లూరు వద్ద ఒక వ్యక్తి వ్యాపారంలో ఎంతో నష్టపోయి దివాళా దశలో ఉన్నాడు. ఎక్కడ పెట్టుబడి పెట్టినా ఏదో ఒక నష్టం వస్తుంది. ఎంత కష్టపడి పని చేసినా అది వృధా అవుతుంది. అతను నా వద్దకు వచ్చి ఏదైనా జాతకరత్నం కానీ, తన ఇంటి వాస్తు దోషాన్ని కానీ, శాంతిని కానీ చేయమని బ్రతిమాలాడు. నేను అతనికి ఒక్క మాటలో చెప్పాను, సరిచేయవలసింది వాస్తు దోషాన్ని కాదు, వాసనా దోషాన్ని. అంటే గత జన్మల పాపాల తాలూకా వాసనల్ని సరిచేసుకోవాలి. కనుక కార్యధ్యానం, కర్మధ్యానం చేసి ఎందుకు దరిద్రాన్ని అనుభవిస్తున్నావో తెలుసుకోమని చెప్పాను. అతను రోజు చెయ్యగా 18వ రోజు అతనికి ఒక చక్కటి స్వప్నం అనుభవం వచ్చింది. తను గత జన్మలో వడ్డీ వ్యాపారస్తుడట. వడ్డీ డబ్బు కోసం ఒక వ్యక్తిని దారుణంగా హింసిస్తున్నట్లు కనిపించింది. అది చూడగానే అతనికి ఎంతో వేదన కలిగింది. తను గతంలో డబ్బు కోసం ఇంత నీచంగా ప్రవర్తించానా అనుకుని తర్వాత ధ్యానంలో కూర్చున్నప్పుడల్లా తన వల్ల అవమానానికి గురైన వ్యక్తికి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పాడు. తర్వాత కొంతకాలానికి ఆటోమేటిక్గా అతనికి ఆర్థికపరమైన బాధలు తొలగిపోయాయి. ఎంతో కలిసి వచ్చింది. కనుక మీరు అనుభవిస్తున్న లేమికి ఒక కారణం ఖచ్చితంగా ఉండి ఉంటుంది. దాన్ని తెలుసుకొని సరిచేసుకోవడం ఉత్తమం. జాతి రత్నాలు, శాంతులు, పూజలు, హోమాల కన్నా కర్మధ్యానం సులువైన పద్ధతి. అనిత మాస్టర్, పేదరికం ఆత్మకు ఏ విధంగా శిక్షణ అవుతుంది? ఇది కూడా కర్మచక్రానికి సంబంధం ఉంటుందా? వంశీ మాస్టర్, ఖచ్చితంగా పేదరికం కూడా ఆత్మకి ఒకానొక శిక్షణలో భాగమే. ఉదాహరణకు కుచేలుడి కథ చూద్దాం. కుచేలుడు శ్రీకృష్ణుడికి బాల్యంలో సాందీపుని వద్ద విద్యాభ్యాసం చేసే రోజులలో ఇద్దరూ అడవికి కట్టెలు తేవడానికి వెళ్తారు. గురువుగారి భార్య మధ్యాహ్నం తినడానికి భోజనం ఇద్దరికి మూట కట్టి ఇస్తుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత కుచేలుడు తన ఆహారం తినివేసి ఇంకా ఆకలి తీరకపోవడంతో కృష్ణుడి వైపు చూస్తూ ఉంటాడు. అది గమనించిన కృష్ణుడు తన ఆహారాన్ని కుచేలుడికి ఇచ్చివేసి నీటితో కడుపు నింపుకుంటాడు. సాయంత్రానికి దారి తప్పడం వలన ఆశ్రమానికి చేరలేకపోతారు. చీకటి పడటంతో ప్రయాణాన్ని ఆపి క్రూర మృగాలకు దొరకకుండా రాత్రంతా ఒక చెట్టుపై కూర్చుంటారు. మధ్యరాత్రిలో కుచేలుడు తన వద్ద దాచుకున్న బఠానీలు తింటుంటాడు. ఆకలితో ఉన్న కృష్ణుడు ఏంటి తింటున్నావు, నాకు కూడా పెట్టవా అని అడిగితే ఏమీ లేదు, చలికి పళ్ళు కొరుకుతున్నా అని అబద్ధం ఆడతాడు. విద్యాభ్యాసం తర్వాత ఇచ్చే గుణం లేని కుచేలుడు విపరీతమైన దారిద్ర్యాన్ని అనుభవిస్తాడు. తనది కూడా పక్కవాడికి పెట్టే గుణం ఉన్న కృష్ణుడు రాజు అయి భోగభాగ్యాలలో తులతూగుతుంటాడు. తన లేమిని తాళలేక కుచేలుడు భార్య సలహాపై శ్రీకృష్ణుడిని సహాయం చేయమని అడగటానికి వెళ్తాడు. అలా వెళ్ళినప్పుడు ఉత్తి చేతులతో వెళ్ళలేక తన వద్ద ఉన్న కొంచెం అటుకులు తీసుకువెళ్ళి కృష్ణుడికి ఇస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతనికి అపారమైన సంపదలు అందిస్తాడు. ఈ కథలో గొప్ప నీతి ఉంది. మొదట్లో కుచేలుడిలో ఇచ్చే గుణం లేదు. అందుకే బాల్యంలో తన వద్ద ఉన్న శ్రీకృష్ణుడికి పెట్టలేదు. అందువల్ల అతనికి దరిద్రం అన్న శిక్షణ అవసరం అయ్యింది. తర్వాత తన వద్ద ఏమీ లేని స్థితిలో కూడా అటుకులను శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. అతనిలో లేమి అనుభవించిన తర్వాత ఇవ్వాలి అన్న జ్ఞానం అంకురించింది. కనుక ప్రకృతి అతనికి దారిద్ర్యం అన్న శిక్షణను తొలగించింది. శ్రీకృష్ణుడి ద్వారా సకల భోగాలు సమకూరాయి. ఇక్కడ కృష్ణుడు ఒక కారణం మాత్రమే. సంపదలు రావడానికి కారణం కుచేలుడు తనలో ఇచ్చే గుణం పెంచుకోవడమే. కనుక మీరు కూడా ఇచ్చే గుణాన్ని పెంచుకోండి. అప్పుడు మీకు సంపదలు వచ్చి పడతాయి. ఒక్క విత్తనం నాటితే 100 గింజలు వస్తాయి. అది ప్రకృతి ధర్మం. ఒక్క విత్తనం కూడా నాటకుండా గింజలు కోరుకోవడం ఎంతవరకు న్యాయం? అందుకే బ్రహ్మర్షి పత్రిజీ అలా అంటారు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా, చేసుకోని వారికి చేసుకోనంత మహదేవా.